Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు తాగిన మైకంలో సుపర్ణిక భార్గవులతో ఇలా చెప్తూ ఉంటాడు. రేపో ఎల్లుండో వెళ్ళి నా ప్రేమను తులసికి ప్రపోజ్ చేస్తాను. తులసి ఒప్పుకోకపోయినా లక్ష్మక్క నాకు నేను ప్రేమించిన కళ్యాణికి పెళ్లి చేస్తానని మాటిచ్చింది కాబట్టి తన కూతురే నేను ప్రేమించిన కళ్యాణి అని చెప్తాను. లక్ష్మక్కే తులసిని ఒప్పిస్తుంది. ఈ ప్రపంచంలో ఎవ్వరూ మా పెళ్లిని ఆపలేవరు అని సిద్ధు భార్గవ్ సుపర్ణికలకు చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని సుపర్ణిక షాక్ అవుతుంది. సారీ బ్రో, కొంచెం మందు ఎక్కువ అవటం వల్ల నా ప్రేమ కథంతా మీకు చెప్పి విసిగించినట్టున్నాను, సారీ సారీ అని చెప్పి సిద్ధు వాష్రూమ్లోకి వెళ్తాడు. ఇంకా సుపర్ణిక సిద్ధు వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి సుబ్బు అలా చూస్తున్నావు అని భార్గవ్ అడుగుతూ ఉంటాడు. తులసి ఈ సిద్ధుని పెళ్లి చేసుకుంటే పాలిటిక్స్ కుటుంబానికి తులసి కోడలవుతుంది. అంతేకాదు మా శ్రీకాంత్ అన్నయ్య ఆస్తంతా తులసి పేరు మీద రాశాడని తెలిస్తే మన దగ్గర నుంచి వాళ్ళు ఆస్తి కాజేసే అవకాశం కూడా ఉంది. అందుకే తులసికి ఈ సిద్ధుకి ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి జరగకూడదు భార్గవ్ అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. Don't worry Subbu, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి భార్గవ్ అంటాడు. అసలు ఆ తులసిలో వీళ్ళందరికీ ఏం నచ్చింది? మా శ్రీకాంత్ అన్నయ్యకు వేల కోట్ల ఆస్తుంది, తులసినే పెళ్లి చేసుకుంటా అన్నాడు. అక్కడి వరకెందుకు, ఇప్పుడు ఈ సిద్ధుగాడికి కూడా వెనకాల చాలా ఆస్తే ఉంది, అయినా కూడా తులసే ఇష్టం అంటున్నాడు. అసలు వీళ్ళందరికీ ఏమైంది? తులసిలో వీళ్ళందరికీ ఏం కనిపిస్తుంది అని సుపర్ణిక అంటూ ఉంటే, మంచితనం సుబ్బు అని చెప్పి భార్గవ్ అంటాడు. వాట్ అని చెప్పి సుపర్ణిక అంటుంది. మంచితనంతో ఆ తులసి అందరినీ తన వైపు తిప్పేసుకుంటుంది అని చెప్పి భార్గవ్ సుపర్ణికకు చెప్తూ ఉంటాడు. సుబ్బు, భార్గవ్ నువ్వేం చేస్తావో తెలీదు, తులసి ఈ పాలిటిక్స్ కుటుంబానికి కోడలు కావటానికి వీల్లేదు. ఏ రోడ్డు మీద అడుక్కు తినవాణ్ణో అది పెళ్లి చేసుకోవాలి, అది ఎప్పటికీ నా ముందు తలదించుకొనే ఉండాలి అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటే, you don't worry అని చెప్పాను కదా సుబ్బు, నేను చూసుకుంటాను అని చెప్పి భార్గవ్ అంటాడు. ఇక మరోవైపు విజయేంద్ర వర్మ కళ్యాణ మండపం వాళ్ళు ఇచ్చిన అడ్రస్కు వెళ్తాడు. గుమ్మం బయట నుంచొని ఇంట్లో ఎవరున్నారు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు తులసి, ఖుషి పాప ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఎవరు కావాలండి మీకు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నిన్న ఈ ఇంట్లో వాళ్ళు నా కొడుకుని కొట్టారు అని చెప్పి విజయేంద్ర వర్మ చెప్తూ ఉంటాడు.
మీరేదో రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నిన్న కళ్యాణ మండపంలో పెళ్లి జరిగింది ఈ ఇంటి వాళ్ళదేనా అని చెప్పి విజయేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. అవునండి, నిన్న కళ్యాణ మండపంలో పెళ్లి జరిగింది నా చెల్లెల్ది అని తులసి చెప్తూ ఉంటుంది. అయితే ఈ ఇంట్లో వాళ్లే నా కొడుకుని కొట్టారు అని చెప్పి విజయేంద్ర వర్మ అంటూ ఉంటాడు. అసలు మీ కొడుకు ఎవరండి అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇక విజయేంద్ర వర్మ తన ఫోన్లో ఉన్న విశ్వ ఫోటోని తులసికి చూపిస్తూ ఉంటాడు. ఇంకా తులసి విశ్వ ఫోటోని చూసి షాక్ అవుతుంది. ఇక తులసి పక్కన ఉన్న ఖుషి పాప కూడా విశ్వ ఫోటోని చూసి ఖుషి పాప తన చేతిలో ఉన్న బొమ్మను విసిరేస్తుంది. ఇక విజయేంద్ర వర్మ షాకింగ్గా ఖుషి పాప వైపు చూస్తూ ఉంటాడు. ఏమండి, మీరు చెప్పేది నిజమా? ఇతను నా చెల్లెలు ఫ్రెండ్ విశ్వ కదా, విశ్వ వాళ్ళ నాన్నగారా మీరు? విశ్వాని కొట్టారా? మాకు తెలియదండి అని తులసి అంటూ ఉంటుంది. మీకు తెలియకపోయినా మీ పక్కన ఉన్న పాపకు తెలుసు అనుకుంటా. పాప నా కొడుకు ఫోటో చూడగానే భయంతో తన చేతిలో ఉన్న బొమ్మను కింద పడేసింది అని విజేంద్రవర్మ చెప్తూ ఉంటాడు. ఖుషి, విశ్వాన్ని కొట్టడం నువ్వేమైనా చూసావా అని తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సంతోష్ హరీష్ ఇద్దరు కూడా బయట నుంచి వస్తూ ఉంటారు. ఖుషి పాప సంతోష్ హరీష్లను చూసి భయపడుతూ ఉంటుంది. కళ్యాణ మండపంలో విశ్వాని సంతోష్ హరీష్ కొట్టడం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఖుషి పాప సంతోష్ హరీష్ని చూసి భయపడటం విజేంద్ర వర్మ గమనిస్తాడు. ఇక విజేంద్ర వర్మ వెనక్కి తిరిగి చూసి, వీళ్ళిద్దరేనా నా కొడుకును కొట్టింది, చెప్పమ్మా అని చెప్పి ఖుషి పాపను అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఖుషి పాప అవును అని చెప్పి చెప్తూ ఉంటుంది. నా కొడుకు మీకు ఏం ద్రోహం చేశాడ్రా, ఎందుకురా నిన్న కళ్యాణ మండపంలో నా కొడుకును కొట్టారు అని చెప్పి విజేంద్ర వర్మ తన చేతిలో ఉన్న గన్నుని సంతోష్ హరీష్లకు గురి పెడతాడు. మీ కొడుకుని మేం కొట్టడం ఏంటండి అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. అసలు మీ కొడుకు ఎవరో కూడా మాకు తెలియదు అని చెప్పి సంతోష్ హరీష్ చెప్తూ ఉంటారు. ఇక విజయేంద్ర వర్మ తన ఫోన్లో ఉన్న విశ్వ ఫోటోని చూపించి, వీడే నా కొడుకు, వీడిని నిన్న కొట్టారా అని చెప్పి విజయేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. సంతోష్ హరీష్ ఇద్దరు కూడా భయపడిపోతూ ఉంటారు. ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటారు. మీ కళ్ళల్లో భయము టెన్షనే చెప్తుంది. మీరే నా కొడుకును కొట్టారని. నా కొడుకుని మీరు ఎందుకు కొట్టారు, మర్యాదగా చెప్పండి, లేకపోతే పిట్టల్లో కాల్చినట్టు కాల్చేస్తాను అని విజయేంద్ర వర్మ గన్ను గురి పెడతాడు. ప్లీజ్ అండి, మమ్మల్ని వదిలిపెట్టండి, మాకేం తెలీదు, మాకు విశ్వకి ఎలాంటి గొడవలు లేవు. మా చెల్లెలు జానుకి లవ్ లెటర్ రాశాడని చెప్పి మా బావగారు విశ్వ ఎక్కడ కనిపిస్తే అక్కడ మండపంలోకి రాకుండా అడ్డుకొని కొట్టమన్నారు, అందుకే కొట్టాము అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. మీ బావ ఎవడు రావాడు, వాడి ఇంటి అడ్రస్ ఇవ్వండి అని చెప్పి విజేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. ఇక తులసి విజేంద్ర వర్మ దగ్గరకు వెళ్ళి, అంకుల్ ప్లీజ్ అంకుల్, తెలుసో తెలియకో విశ్వాని కొట్టినట్టున్నారు. విశ్వ ఎలాంటి వాడో మాకు తెలుసు.
ప్లీజ్ అంకుల్, మా మరిది గారిని క్షమించండి. వీళ్ళిద్దరూ మా అన్నయ్యలు, మా అన్నయ్యలను కూడా క్షమించండి అంకుల్ అని చెప్పి తులసి విజేంద్రవర్మ కాళ్ళ మీద పడుతుంది. అమ్మ, నిన్ను చూస్తుంటే చాలా సాంప్రదాయమైన అమ్మాయిలా కనిపిస్తున్నావు, కానీ ఇలాంటి అన్నలకు చెల్లెలుగా ఎలా పుట్టావు తల్లి అని చెప్పి విజేంద్రవర్మ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మికి కూడా ఇంట్లో ఏదో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఇదేంటి బయట నుంచి పెద్ద పెద్దగా అరుపులు వినిపిస్తున్నాయి అని చెప్పి లక్ష్మి బయటికి వస్తుంది. విజేంద్రవర్మ వెనక్కి తిరిగి ఉండటాన లక్ష్మికి విజేంద్రవర్మ మొహం కనిపించదు. ఇంకా తులసిని చూసి, తులసి ఏం జరిగింది, ఎందుకు ఆయన కాళ్ళ మీద పడ్డావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో విజేంద్రవర్మ ఈ గొంతెక్కడో విన్నట్టుందే అని చెప్పి వెనక్కి తిరుగుతాడు. ఎదురుగా లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూసి విజయేంద్రవర్మ షాక్ అవుతాడు. ఇక లక్ష్మి కూడా విజయేంద్రవర్మని చూసి షాకింగ్గా దగ్గరకు వచ్చి అన్నయ్య అని చెప్పి పిలవబోతూ ఉంటే, వద్దు, ఆ పిలుపు పిలవద్దు అని చెప్పి విజేంద్రవర్మ అంటూ ఉంటాడు. అమ్మా, ఈయన మన జాను ఫ్రెండ్ విశ్వ ఉన్నాడు కదా, విశ్వ వాళ్ళ నాన్నగారంట. విశ్వాని నిన్న పెళ్లి మండపంలో అన్నయ్య వాళ్ళిద్దరూ కొట్టారంటమ్మా. ఆ కోపంతోనే ఈయన ఇంటికి వచ్చారు, అన్నయ్య వాళ్ళను షూట్ చేయాలనుకున్నారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఈవిడ మీ అమ్మ అని చెప్పి విజేంద్రవర్మ తులసిని అడుగుతూ ఉంటాడు. అవును అంకుల్, ఈవిడే మా అమ్మ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నిన్ను చూడగానే సాంప్రదాయబద్ధంగా కనిపించావు, సాంప్రదాయబద్ధమైన కుటుంబంలో పుట్టి పెరిగావు అనుకున్నాను, కానీ ఇలాంటి వాళ్ళకమ్మ నువ్వు పుట్టింది అని చెప్పి విజేంద్రవర్మ అంటూ ఉంటాడు. ఎందుకండి మా అమ్మ గురించి మా అమ్మను చూడగానే అలా తప్పుగా మాట్లాడుతున్నారు అని తులసి అడుగుతూ ఉంటుంది. అన్నయ్య, నేను చేసిన తప్పుకు నన్ను క్షమించండి అన్నయ్య. ఇది నా కూతురు, చిన్న కూతురికి నిన్ననే పెళ్లి జరిగింది, వీళ్ళిద్దరూ నా కొడుకులు అన్నయ్య అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ కుటుంబం గురించి తెలుసుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు అని చెప్పి విజేంద్రవర్మ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీనివాస్ కూడా ఇంటికి వస్తాడు. విజేంద్రవర్మని చూసి, బావగారు మీరిలా వచ్చారు, రండి లోపలికి వెళ్దాం, బయట నుంచని మాట్లాడుతున్నారేంటి అని అంటూ ఉంటాడు. ఆ పిలుపు పిలిపించుకునే అంత గొప్ప పని మీరేం చేయలేదు, నా చెల్లెల్ని లేపుకుపోయి పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఒక కుక్కవి అని చెప్పి విజేంద్రవర్మ అంటాడు. అంకుల్, ఇప్పటి వరకు కూడా మా జాను ఫ్రెండ్ తండ్రి గారని చెప్పి మీతో గొప్పగా మాట్లాడాము, మా అమ్మ నాన్నల గురించి అలా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి తులసి చెప్తుంది. చిచ్చి, ఇలాంటి దిక్కుమాలిన కుటుంబానికి తెలుసో తెలియక వచ్చాను, నా కొడుకేమన్నా అయితే మీ కుటుంబంలో ఎవరిని బ్రతకనివ్వను అని చెప్పి విజేంద్రవర్మ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి రా లక్ష్మి, లోపలికి వెళ్దాం అని చెప్పి సీనయ్య లక్ష్మిని లోపలికి తీసుకెళ్తాడు. అమ్మ, ఆయన అన్నయ్య అంటున్నావేంటి, ఆయన్ని మీకు తెలుసా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి తలదించుకుంటుంది. చెప్పండి అమ్మా, ఆయన మీకు ఏ విధంగా బంధువో చెప్పండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి గతమంతా కూడా కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా నువ్వేం బాధపడకు, త్వరలోనే నీ పైన మీ అన్నయ్యకు కోపం పోతుంది, మీ అన్నయ్య దగ్గరికి తీసుకుంటారు అని తులసి లక్ష్మిని ఓదారుస్తూ ఉంటుంది. ఏమండి ఏమండి, మన జాను ఫ్రెండ్ విశ్వాలేడు, వాడు నా మేనల్లుడు అంటండి, నా అన్నయ్య కొడుకంటండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ దేవుడు ఆడుతున్న లీలలు చూసావా లక్ష్మి, మీ అన్నయ్యను నీకు దూరం చేసి మీ అన్నయ్య కొడుకుని ఈ ఇంటికి దగ్గర చేశాడు అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక కీర్తి వాణి ఇద్దరు కూడా లక్ష్మి దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు మీరు నిజంగా అంత గొప్ప ఇంటికి కూతురుగా పుట్టారా? మామయ్య ప్రేమ కోసం అంతా ఆస్తిని వదిలేసుకొని మామయ్యతో వచ్చి ఇలాంటి జీవితం గడుపుతున్నారా? మీరు నిజంగా గ్రేట్ అత్తయ్య గారు, మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని ఎన్నోసార్లు అవమానించాము అని చెప్పి చెప్తూ ఉంటారు. తెలియక మీరు అలా అవమానించారు, కానీ తెలిస్తే అవమానించారు కదమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. సిద్ధు రెడీ అవుతూ ఉంటాడు. సిద్ధు ఎక్కడికి రెడీ అవుతున్నాడు అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బసవరాజు కూడా సిద్ధు రెడీ అయ్యి కిందికి వస్తూ ఉంటే సిద్ధు ఎక్కడికి రెడీ అయ్యి వస్తున్నాడు, తులసి గురించి నాకు చెప్తాడా చూద్దాం అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. సిద్ధు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అది నాన్న, నిన్న నాకు తెలిసిన అక్క వాళ్ళ ఇంట్లో పెళ్ళని చెప్పాను కదా, ఆ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మళ్ళీ ఎందుకురా వాళ్ళ ఇంటికి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. చిన్న పనుందిలే నాన్న అని చెప్పి సిద్ధు చెప్తాడు. ఒరే సిద్ధు వద్దురా అని బసవరాజు చెప్తూ ఉంటే, లేదు నాన్న అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి సిద్ధు లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. లక్ష్మి సిద్ధుని చూసి తమ్ముడు రా కూర్చో అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క పెళ్ళి ఘనంగా చేశారు కదా, హడావిడంతా అయిపోయినట్టేనా అని చెప్పి సిద్ధు లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. అయిపోయింది తమ్ముడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, నా తమ్ముడు సిద్ధు వచ్చాడు, కాఫీ తీసుకురా అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఇక తులసి బయటికి వచ్చి సిద్ధును చూసి మళ్ళీ వచ్చి చచ్చాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క ఒకసారి కీర్తిని పిలువు అని చెప్పి సిద్ధు అంటాడు. కీర్తి నీకెలా తెలుసు తమ్ముడు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వీడు కీర్తి వదిన్ని కూడా పరిచయం చేసుకున్నాడు ఏంటి అని తులసి అనుకుంటూ ఉంటుంది. కీర్తిని పిలువక్క, కీర్తియే చెప్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ కీర్తి, కీర్తి ఇలా రా అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. కీర్తి హాల్లోకి వచ్చి సిద్ధుని చూసి, ఒరే సిద్ధు నువ్వేంట్రా అని చెప్పి అంటూ ఉంటుంది. మా ఇంటికి రమ్మని ఎన్నో రోజుల నుంచి పిలుస్తున్నాను, ఎప్పుడు కూడా రాలేదు. ఇన్ని రోజులకి మా ఇంటి వాళ్ళపై నీకు కనికరం కలిగిందారా, అందుకే వచ్చావారా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. అమ్మ కీర్తి, ఇతనెవరో నీకు తెలుసా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తెలుసా ఏంటత్తయ్య, ఈయన మా అన్నయ్య సిద్ధు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి అలానే చూస్తూ ఉంటే, అవునక్క నేను బసవరాజు గారి కొడుకుని, నిన్న పెళ్లిలోనే మీరు మా కీర్తి అత్త వాళ్ళని చెప్పి తెలిసింది. ఆ విషయం అప్పుడు చెప్పడం ఎందుకని ఈరోజు చెప్పడానికే వచ్చానక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు నాకు చాలా సంతోషంగా ఉంది, అనుకోకుండా పరిచయం అయ్యాము, ఇలా బంధువులం అయ్యాము అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క నీకు ఇంకో గుడ్ న్యూస్ చెప్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు.
ఏంటి సిద్ధు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ప్రేమించిన కళ్యాణి ఎవరో కాదక్క, నీ కూతురు తులసినే అని చెప్పి సిద్ధు లక్ష్మి ముందే తులసి దగ్గరకు వెళ్ళి I love you తులసి అని చెప్పి చెప్తూ ఉంటాడు. నీకు ఇష్టమైతే నిన్ను పెళ్లి చేసుకుంటాను తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి కోపంగా చూస్తూ ఉంటే ఆ మాట విని లక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.